అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. ప్రతిరోజు మనం పళ్ళు తోముకుంటాం, కానీ చాలాసార్లు నాలుకని శుభ్రం చేయరు. దీంతో అనేక రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి నాలుకను శుభ్రంగా ఉంచుకుంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. నాలుకను శుభ్రపరచడం అనేది నోటి పరిశుభ్రతకు సంబంధించిన ముఖ్యమైన అంశం. కొందరు మాత్రం ఈ విషయాన్ని మర్చిపోతారు. మీ మొత్తం నోటి ఆరోగ్యానికి మీ నాలుకతోనూ సంబంధం ఉంటుంది. వారానికి ఒకసారి చేస్తే సరిపోతుంది కదా అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. నాలుకను శుభ్రపరచడం వల్ల కలిగే తక్షణ ప్రయోజనాల్లో ఒకటి నోటి దుర్వాసన నివారించడం. నాలుక గరుకుగా ఉండి శుభ్రంగా లేకుంటే ఆహార కణాలు, బ్యాక్టీరియా, మృత కణాలను ట్రాప్ చేస్తుంది. దీన్ని తీయకుంటే దుర్వాసనతో కూడిన శ్వాస వస్తుంది. హానికరమైన బ్యాక్టీరియాకు నాలుక ప్రధాన సంతానోత్పత్తి ప్రదేశం. మీ నాలుకను శుభ్రపరచడం ఈ బ్యాక్టీరియాను తొలగించడంలో సహాయపడుతుంది. నోటి ఇన్ఫెక్షన్లు, దంతక్షయం, చిగుళ్ళ వ్యాధి ప్రమాదాన్ని తగ్గిస్తుంది. నాలుక శుభ్రంగా ఉంటే ఆహారాన్ని రుచి చూసే సామర్థ్యము పెరుగుతుంది. నాలుకపై పూత లేదా నాలుక శుభ్రంగా లేకుంటే రుచి తెలియదు. రుచుల ఆనందాన్ని ప్రభావితం చేస్తుంది. ఏది తిన్నా టేస్ట్ అనిపించదు. శుభ్రమైన నాలుక మీ మొత్తం నోటి పరిశుభ్రతను సూచిస్తుంది. మీ నోటిలో బ్యాక్టీరియా తగ్గించడం ద్వారా కావిటీస్, గమ్ ఇన్ఫ్లమేషన్ వంటి దంత సమస్యలను తగ్గిస్తుంది. నాలుకపై తెల్లటి లేదా పసుపు రంగు పూత నోటి పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పేందుకు సంకేతం. రెగ్యులర్గా నాలుకను టంగ్ క్లీనర్తో శుభ్రపరచుకోవడం వల్ల ఈ పరిస్థితిని నివారించడానికి లేదా తగ్గించడానికి సహాయపడుతుంది. జర్నల్ సైన్స్ రిపోర్ట్స్ నోటి ఆరోగ్యం, గుండె జబ్బులు, మధుమేహం, శ్వాసకోశ ఇన్ఫెక్షన్ల వంటి ఆరోగ్య పరిస్థితుల మధ్య సంబంధాన్ని సూచిస్తున్నాయి. మీ నాలుకను శుభ్రంగా ఉంచుకోవడం మొత్తం శ్రేయస్సుకు దోహదం చేస్తుంది. నాలుక నిర్లక్ష్యం చేయడం వల్ల మీ నోటిలోని ముఖ్యమైన భాగం అపరిశుభ్రంగా ఉంటుంది. నాలుకను శుభ్రపరచడం పూర్తి నోటి సంరక్షణకు ఉపయోగపడుతుంది. శుభ్రమైన నాలుక మీ దంతాలపై మరకలను నివారించడానికి కూడా సహాయపడుతుంది. కాఫీ, రెడ్ వైన్ వంటి రంగురంగుల ఆహారాలు, పానీయాలు నాలుకపై అవశేషాలను వదిలేస్తాయి. అవి మీ దంతాలకు బదిలీ కావచ్చు. మీ నాలుకను సరిగా శుభ్రం చేయడానికి టంగ్ క్లీనర్, టూత్ బ్రష్ వెనక భాగాన్ని ఉపయోగించండి. బ్యాక్టీరియాని తొలగించడానికి మీ నాలుక వెనక నుండి ముందుకి సున్నితంగా గీరి బ్రష్ చేయండి. నాలుకను శుభ్రపరచడం అనేది సరైన దంత ఆరోగ్యానికి ముఖ్యమైనది. ఇది నోటి దుర్వాసన నివారించడం, దంత ఆరోగ్య సమస్యల ప్రమాదాన్ని తగ్గించడం వరకు అనేక ప్రయోజనాలు కలిగి ఉంది. నాలుకను కడగడం మీ రోజువారీ అలవాటుగా ఉండాలి.
ఆరోగ్యంగా ఉండాలంటే దంత సంరక్షణతో పాటు నాలుకను కూడా శుభ్రం చేసుకోవడం చాలా ముఖ్యం. ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆహారంతో పాటు నోటి పరిశుభ్రత కూడా ముఖ్యం. అయితే నోటి పరిశుభ్రత పేరుతో పళ్ళను మాత్రమే శుభ్రం చేసుకుంటూ నాలుకను క్లీన్ చేసుకోవడం మాత్రం చాలాసార్లు విస్మరిస్తున్నాం. నాలుకపై పేరుకున్న మురికి ఆరోగ్యానికి కూడా దెబ్బతీస్తుంది. నాలుకను శుభ్రం చేసుకోవడం ఎందుకు ముఖ్యమో తెలుసుకుందాం. నాలుక శరీరంలోని ఇంద్రియ అవయవాల్లో ఒకటి. ఇది మనకు మాట్లాడడానికి, రుచి చూడడానికి సహాయపడుతుంది. అంతేకాదు, నాలుక మన నోటి ఆరోగ్యంలో ముఖ్యమైన భాగం. అయితే దంతాలను శుభ్రం చేసుకున్నట్లే నాలుకను కూడా శుభ్రం చేసుకోవడం చాలా అవసరం.
రోజు స్నానం చేయడం వల్ల శరీరంలోని మురికి మొత్తం తొలగిపోతుంది. శరీరంలోని మురికితో పాటు నోటిలోని మురికిని తొలగించడం కూడా చాలా ముఖ్యం. దీనికోసం నోటి పరిశుభ్రత నిర్వహించడం కూడా ముఖ్యం. చాలామంది రోజువారీ బ్రష్ చేయడం నోటి పరిశుభ్రతగా భావిస్తారు. అయితే బ్రష్ చేయడంతో పాటు నాలుకను కూడా శుభ్రం చేసుకోవడం కూడా చాలా ముఖ్యం. నాలుకను రోజు శుభ్రం చేసుకోవాలి, లేకుంటే ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావం చూపుతుంది. శుభ్రత లేకపోతే నాలుకలో పేరుకుపోయిన మురికి మన పొట్టలోకి చేరుతుంది. దానివల్ల అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. చాలా మందిలో నోటి దుర్వాసన వస్తూ ఉంటుంది. ఇది ఆహారం దంతాల మధ్య చిక్కుకోవడం వల్ల సంభవిస్తుంది. అయితే కొన్నిసార్లు నాలుకలో పేరుకుపోయిన ధూళి కూడా దుర్వాసనకు కారణం అవుతుంది. నాలుకపై తెల్లటి పూత వల్ల నోటి దుర్వాసన వస్తుంది. అందువల్ల బ్రష్ చేయడంతో పాటు ప్రతిరోజు నాలుకను శుభ్రం చేసుకోవడం చాలా ముఖ్యం. చాలాసార్లు మనం పళ్ళు తోముకుంటాం, కానీ నాలుకను శుభ్రం చేసుకోని కారణంగా బ్యాక్టీరియా తరచుగా నోటిలో పెరగడం ప్రారంభమవుతుంది. ఇది నోటి నుంచి నేరుగా కడుపు.